ఇలా చేసే మీరు నష్టపోయాం.
ఇలా చేసే నష్టపోయాం.
ఇలా మీరు చేసే నష్టపోయాం. ఒకరిని కలవడానికి వెళ్తే మేము కలవలేదని చెప్పి ఇక్కడ
ఎవరు చేసినారన్నా చేసినారు కాబట్టి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఫోన్ ఒకరు ఇప్పుడు ఇచ్చామనుకో.
నేను జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి వచ్చాను. సెక్యూరిటీ గారు కొట్టి బయటికి నెట్టేశారు. ఎట్టైనా నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి ఎంత దూరం వచ్చాను. చూశారు, కొట్టారండి.
ఇలా చేసే మీరు నష్టపోయాం.
ఇలా చేసే నష్టపోయాం.
ఇలా మీరు చేసే నష్టపోయాం. ఒకరిని కలవడానికి వెళ్తే మేము కలవలేదని చెప్పి ఇక్కడ
ఎవరు చేసినారన్నా చేసినారు కాబట్టి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఫోన్ ఒకరు ఇప్పుడు ఇచ్చామనుకో.
నేను జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి వచ్చాను. సెక్యూరిటీ గారు కొట్టి బయటికి నెట్టేశారు. ఎట్టైనా నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి ఎంత దూరం వచ్చాను. చూశారు, కొట్టారండి.